సీనన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. సభకు నమస్కారం. గత ప్రభుత్వం ఎన్నో కష్టాలు మేము ముంపు గ్రామాలు అయిపోతే మాకు తెలుస్తుంది. కానీ చుట్టూ గ్రామాలకు ఒక్కరు కూడా టీఆర్ఎస్ ఏం చేసింది అనేది వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ఉన్న ఊరంటే కన్న తల్లి లెక్క. మా ఊరును వదిలేసి మేము ఇక్కడికి వచ్చినాం. ఎన్ని కష్టాలు పడుతున్నామో, ఎన్ని బాధలు పడుతున్నామో, మా పైసలు మాకు ఇవ్వమంటేనే కేటీఆర్ వచ్చినప్పుడల్లా నన్ను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిండు. ఇప్పుడు అడగడానికి సిగ్గనిపిస్తలేదా? ఓట్లు అడగడానికి కనీసం నిలబడి ఇక్కడికి ఊరికి వచ్చే ముఖం కూడా లేదు కేటీఆర్కు. నేను చెప్తున్నా, ఇప్పుడు మన సోనియమ్మ గారు మాకు మహిళలకు ఎంత చేసింది అనేది ఇప్పుడు 3 నెలలనే చూపెట్టింది. ఎందుకంటే మేము చాలా రోజులు hyderabad మా పాపకు మంచి లేకపోతే ఫ్రీగా బస్సు వెళ్ళి అక్కడికి పోయి మంచిగా కడుపు నిండా అన్నం తిని ఒక్క రూపాయి టికెట్ లేకుండా వచ్చినాం. మళ్ళీ ఫ్రీ కరెంటు 5,04,000 ఇస్తా అని ఏం చేసిండు? మనకి ఏం చేసిండు టీఆర్ఎస్ ప్రభుత్వం? అవమానించిండు. కవితక్క దగ్గరికి నేను ఒక రోజు ఏడ్చుకుంటూ పోయినా, నాకు ఇద్దరు ఆడపిల్లలు అమ్మ, నాకు 2 లక్షల అది డబ్బులు వస్తలేవని, ప్యాకేజ్ వస్తలేదంటే మీకు వయసు లేదని అన్నారు. అప్పుడు ప్రొద్దు నుంచి సాయంత్రం దాకా నిలబడ్డా కూడా ఒక్కసారి కూడా బయటకు రాలే, మమ్మల్ని లోపలికి పిలవలే. అది ఇప్పుడు మా కలకల తలిగి కవితకి ఎక్కడుంది? జైలు ఉంది. వాళ్ళందరూ కటకటాల వెనకకు పంపించేదాకా మేము ఊరుకోం అసలమే. కానీ మా మహిళలకు కానీ ఇప్పుడు ఏదైనా కూడా మా మహిళలకు మాకు దేనికైనా మా మహిళలను ముందుంచాలి. మాకు దేనికైనా కూడా మాకు ఇక్కడ పని కల్పించాలి. అన్నిటికీ మేమున్నాం. మేము ఓట్లు కష్టపడి గెలిచేదాకా మేము ఊరుకోము. అందుకనే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కంపల్సరీ అవుతారు. అది నేను హామీ ఇస్తున్నా. నేను కష్టపడి నిద్రపోకుండా అహర్నిశలు శ్రమిస్తా అని చెప్తున్నా. మా సీనన్న గారు ఒక్క రోజు కూడా ఇక్కడికి ఒక్కసారి కూడా కేటీఆర్ రాలేదు. సీనన్న గారు ఇప్పుడు గెలిచిన నుండి ఎన్నిసార్లు వచ్చిర్రు, ఒక్కసారి నిద్రపోకుండా కూడా కష్టపడుతున్నారు మా కోసం. చెప్పనవసరం లేదు. కానీ చీర్లవంచ ప్రజలు ఒక్కసారి గుర్తుంచుకొని మనం అందరం ఓట్లేసి గెలిపించాలి, మనం ముందుండాలి. చెప్తున్నా నేను, ఒక్కసారి కూడా మన కష్టాలను మన బాధలు ఎన్నిసార్లు అంటే జైలుకు పట్టుకపోతే ఒక రాత్రి 12 గంటలకు టిఆర్ఎస్ ప్రభుత్వం కేటీఆర్ రమేష్ బాబు ఉన్నాడు. చాలాసార్లు చెప్పినా నన్ను పోలీస్ స్టేషన్లో తీసుకుపోతున్నారని. మళ్ళీ రాత్రి 12 గంటలకు వచ్చి లేపిండు పోలీస్ వచ్చి, నువ్వు రేపు కేటీఆర్ వస్తుండమ్మా, నువ్వు రేపు పోలీస్ స్టేషన్లకు రావాలని. కొంచెం కూడా సిగ్గుందా? మహిళలను గింత హింసించి నరకం అనుభవించినాం మేము. కానీ ఇప్పటికి మాత్రం అందరూ ఆలోచించుకొని మనం కాంగ్రెస్ ముందర అందరికీ చెప్తున్నా నేను, చేతి గుర్తు కోటేసి మనం గెలిపించుకోవాలని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా.